నమస్తే అందరికీ. మనమైతే మిలాగ్రో నట్ స్టోర్కి అయితే వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. నీట్గా మంచి స్పేషియస్గా ఉంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం స్టాక్ తక్కువగా ఉంది. ఓన్లీ నట్స్కి సంబంధించినవి ఉన్నాయి. సీడ్స్ అయితే 1 వీక్లో వస్తాయన్నారు. ఇక్కడ మిలాగ్రో నట్ ఇలా ఇక్కడ మిలాగ్రో నట్టి పౌడర్ అయితే ఇక్కడ చాలా ఎక్కువగా సేల్ అవుతుందన్నమాట. ఈ నట్టి పవర్ మనం యూజ్ చేయడం వల్ల మనకి బోన్ స్ట్రెంత్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఈ నట్టి పవర్ అయితే కిడ్స్ నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంటుందంట. ఇంతకీ ఇక్కడ ప్రైజెస్ మీకు ఇంకా చెప్పలేదు కదా, అక్కడికే వస్తున్నా. ఇక్కడ ప్రైజెస్ అయితే మార్కెట్లో మనకి హాఫ్ కేజీ వచ్చే ప్రైస్కి ఈ స్టోర్లో అయితే మనకి 1 కేజీ వస్తుంది. అంత ప్రైస్ వేరియేషన్ ఉందన్నమాట. కాలిఫోర్నియా ఆల్మండ్స్ 1 కేజీ వచ్చేసి 650 పడుతుంది. ఆంధ్ర క్యాష్యూస్ కూడా సేమ్ ప్రైస్ అనమాట. 1 KG 650 rupees. Yellow dry dates powder అయితే 250 గ్రామ్స్ 225 అనమాట. పిస్తా అన్సాల్టెడ్ వితౌట్ షెల్ అయితే 250 గ్రామ్స్ వచ్చేసి 505 పడుతుంది. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఈ ప్రైజెస్కి మీకు వస్తాయి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. అప్పుడైతే కాజు అండ్ బాదం 1 కేజీ అయితే 792 పడుతుంది. తక్కువ తక్కువకే వస్తుంది. క్వాలిటీ ఎలా ఉంటుందో అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఇక్కడైతే సూపర్ ఫైన్ క్వాలిటీ ఉందండి. చాలా హైజీన్గా ప్యాక్ చేస్తున్నారు, నేను చూశాను. ఇంత తక్కువ ప్రైజెస్కి ఎందుకు ఇస్తున్నారు అని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అనమాట. వీళ్ళు డైరెక్ట్ ఫ్రమ్ ఇంపోర్టర్ ప్రైస్ మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. తెలంగాణ అండ్ ఆంధ్రాలో అయితే మనకి ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తున్నారు. అది ఫ్రీ షిప్పింగ్ అనమాట. మా వాళ్ళు అయితే ఫుల్గా ఆడుకున్నారు. నేనైతే షాపింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ స్టోర్లో అయితే మనకి కిడ్స్ గమ్మీస్ ఉన్నాయి కదా, అవైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే no preservatives, no chemicals, no colours అనమాట. ఇక్కడైతే ప్యూర్ హనీ మనకి స్టోర్లో అయితే ఉంది. 100% రా హనీ అనమాట. ఇక్కడ 10 వెరైటీస్ ఆఫ్ హనీ కూడా ఉన్నాయి. నేను కొన్ని తీసుకున్నాను, అవేంటనేది ఇప్పుడు చేద్దాం. అయితే కాలిఫోర్నియా బాదం అండి. కాస్ట్ అయితే దాని మీద ప్రైస్ 396 ఉంది. కానీ నాకు అక్కడ పడిన ప్రైస్ అయితే 325 పడింది అనమాట. అలాగే ఆంధ్ర క్యాష్యూస్ అవి కూడా అంతే, 500 గ్రామ్స్ దాని మీద ఉన్న ప్రైస్ అయితే 396 ఉంది. కానీ నాకు 325 పడింది. అంటే కిలో 650 అనమాట. మనం స్టోర్కి వెళ్తే 650 పడుతుంది. అలాగే ఆన్లైన్లో మనం పర్చేస్ చేయాలంటే 396 పడుతుంది. ఇదొకటి చూసుకోండి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీరు చూస్తున్నారు కదా, చాలా ఫైన్ క్వాలిటీ వచ్చిందనమాట. క్యాష్యూస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే పిస్తా అనమాట, అన్సాల్టెడ్. ఇదైతే 250 గ్రామ్స్ అండి. 250 గ్రామ్స్ నాకు 505 పడింది. మనకైతే బయట స్టోర్స్లోనే 250 గ్రామ్స్ మనకి 700 అలా అమ్ముతున్నారు. ఇదైతే రా హనీ అండి. ఇందాక చెప్పాను కదా, 100% రా హనీ అనమాట. ఇది నాకు కాస్ట్ వచ్చేసి, దీని కాస్ట్ వచ్చేసి 330 పడిందండి నాకు. ఇదైతే హాఫ్ కేజీ అనమాట. ఇంకా హాఫ్ కేజీ 330 పడిందండి. ఇంకా ఎల్లో డ్రై డేట్స్ పౌడర్ అనమాట. అది 250 గ్రామ్స్ వచ్చేసి 225 పడిందనమాట. ఈ yellow dry dates powder అంటే ఎండు ఖర్జూరం పౌడర్ అండి. ఎండు ఖర్జూరం పౌడర్ చేయడం మాత్రం చాలా కష్టం. నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను. ఎండు ఖర్జూరం కూడా సేమ్ ప్రైస్ అనమాట. అందుకని నేను ఇంకా పౌడర్ తీసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కాజు టిక్కీ అండి, కిడ్స్ గమ్మీస్ అనమాట. ఇవైతే నాకు 250 గ్రామ్స్ అండి. 250 గ్రామ్స్ 225 పడింది. సేమ్ కాస్ట్ అయితే పడింది ఇదైతే బిల్లులో. నెక్స్ట్ వచ్చేసి కాజు టిక్కీ. కాజు టిక్కీ అయితే 250 గ్రామ్స్ 150 అయితే పడింది. ఈ గమ్మీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇందులో చెప్పాను కదా, నో ప్రిజర్వేటివ్స్. కిడ్స్కి అయితే ఇవి మంచివి. మనం బయట మార్కెట్లో రకరకాల చాక్లెట్స్ పెట్టే బదులు ఇవి రోజు కూటిస్తే వాళ్ళకు కూడా హెల్త్ పరంగా కూడా వాళ్ళకు కూడా మంచిదన్నమాట. ఈ గమ్మీస్ అయితే నేను టేస్ట్ చూసాను. నాకు అండ్ మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చినాయి అన్నమాట. ఇంకా ఇది కాజు టిక్కీ. ఇంకా ఇవండి నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే. నేను మీకు బిల్లు కూడా చూపిస్తున్నాను చూడండి. చెప్పాను కదా, నేను చెప్పిన ప్రైజెస్ బిల్లులో కూడా ఉన్నాయి. అయితే మేము టేస్ట్ చూసామండి. ఇదైతే మంచి ఇలాచీ అండ్ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంది. మాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇవండి నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే. నేను వీటన్నిటి బిల్ కూడా మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి. మా బిల్ అయితే 2070 అయినట్టుంది. బయట అయితే ఇంకా చాలా ఎక్కువే అయ్యేది. ఈ స్టోర్కి వెళ్ళడం వల్ల కొంచెం తగ్గిందనమాట. మీకు నా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే మంచి వ్యూస్ వచ్చినాయండి. Thank you so much అండి. వాచ్ చేసిన ప్రతి వాళ్ళకి thank you so much.
ఈ వీడియో కూడా అలాగే వాచ్ చేయండి. మీకు ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయాల. నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది, బూస్టప్ అవుతానన్నమాట నేను. అందుకనే కామెంట్ చేయండి కంపల్సరీగా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
చూడు, బాగానే వస్తుంది.